ఒక ఊరిలో ఒక మర్రి చెట్టు పైన ఒక బుజ్జి దయ్యం ఉండేది. ఆ దయ్యం భయపడించేది కాదు. అది లడ్డు దయ్యం. దానికి లడ్డు తినడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఊర్లో పిల్లలు ఆ చెట్టు దగ్గర వచ్చి ఆడుకుంటున్నారు. అప్పుడు బుజ్జి దయ్యం బయటకి వచ్చి గట్టిగా కేకలు వేసింది. బూ బూ, నాకు లడ్డు కావాలి, మీరు నాకు లడ్డు ఇవ్వండి అని కేకలు వేసింది. పిల్లలు మొదట భయపడ్డారు. కానీ బుజ్జి దయ్యం కన్నీళ్లు పెట్టుకొని ఇలా చెప్పింది, నేను మిమ్మల్ని భయపెట్టను, నాకు లడ్డు ఇవ్వండి చాలు అని చెప్పింది. అక్కడ ఉన్న పిల్లల్లో సీత దగ్గర లడ్డు ఉంది. ఆ సీత లడ్డూని బుజ్జికి ఇచ్చింది. బుజ్జి దయ్యం లడ్డు తిని సంతోషంగా వెళ్ళిపోయింది. అందరూ నవ్వుకుంటూ ఇలా చెప్పారు, బుజ్జి దయ్యం లడ్డు దయ్యం అని. మరిన్ని కథల కోసం ఎస్ఎస్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.